ఎవర మేడమ్ మేము కోటక్ మహేంద్ర నుంచి మాట్లాడుతున్నాం మేడం మహేంద్ర కాడికి కుట్టినారా దేని కుట్టినారా ఎవరు నువ్వా మహేంద్ర మహేంద్ర కాడి కుట్టలేనా మేడం మేడం మహేంద్రని కొట్టలేదు మేడం కోటక్ మహేంద్ర నుంచి మాట్లాడుతున్నాను మేడం ఇది పొగలా ఉంటాడు మేడం కోటక్ మహేంద్ర బ్యాంక్ మేడం బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను మేడం ఓ బ్యాంకా ఏ పేరు మేడమ్ నెల్లూరు నేర్చు ఓహ్ మిస్టర్ నెల్లూరా మేడం కాదు మా వారి పేరు మేడం మీకు లోన్ మంజూర్ అయింది మేడం మంచి ల్యాక్ మంచి వచ్చింది మంచిలా లెవెన్ వచ్చిందంటే మేడం మంజున కదా మేడం మీకు లోన్ శాంక్షన్ అయింది మంజూరైందని శాంక్షన్ అయిందని చెప్తున్నాను మేడం మీ నెంబర్ ఇచ్చారు మేడం మంచి లెక్కనే మా మీకు మేడం లక్కీ లో మీ నెంబర్ వచ్చింది మేడం లక్కీ గార్డ్ ఇచ్చిన నెంబర్ లక్కీ గార్డ్ కాదు మేడం లక్కీ లో మీ నెంబర్ తగిలింది మీకు లోన్ సాంక్షన్ అయింది మేడం తగినదే నెంబరా లక్కీ డిప్లో మేడం Lottery.